శ్రీశైలం ఘాట్లో జరిగినటువంటి రోడ్డు ప్రమాదం చాలా బాధాకరం. ఒకే కుటుంబము అంటే బంధువులందరూ కలిపి దాదాపుగా ఐదు మంది చనిపోవడం నిజంగా చాలా షాక్ గురయ్యేటువంటి విషయం. అంతేకాకుండా ఇద్దరు అమ్మాయిలకు బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యి హెడ్ ఇంజరీ అయింది, బ్రెయిన్ ఎఫెక్ట్ అయింది. వాళ్ళందరూ కూడా ఇప్పటికి కూడా సెడేషన్లోనే ఉన్నారు. వాళ్ళకు ఒకరికేమో హెడ్ ఆపరేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ కూడా దాదాపుగా ఆరు మందికి ఫ్రాక్చర్లు అయినాయి. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు సరైనటువంటి ట్రీట్మెంట్ అందించాలని కూడా డాక్టర్లను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల వరకు జాగ్రత్తగానే చూసుకుంటున్నారు. కానీ మా డిమాండ్ ఏమంటే చనిపోయినటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం గవర్నమెంట్ తరపు నుంచి చేయాలి. ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు, కనీసం ఇరవై ఐదు లక్షలన్నా ఇవ్వాలి. అందరు కూడా చాలా పేదవాళ్ళు ఉన్నారు. పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళల్లో ఒక మహిళలు చనిపోయినారు. తర్వాత ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఆసరా అయినటువంటి పెద్ద ఇంటి పెద్ద చనిపోయినారు. కాబట్టి ఆ కుటుంబానికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షలు మినిమం గవర్నమెంట్ తరఫున ఇవ్వాలనేది ఒకటి మా రిక్వెస్ట్, డిమాండ్. రెండోది, ఎవరైతే దెబ్బలు తగిలినాయో, క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనీసం ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇస్తే కానీ వాళ్ళు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసినా కూడా రేపొద్దున ఆ ట్రీట్మెంట్ను కంటిన్యూ చేయడం కావచ్చు, వాళ్ళు మెడిసిన్స్ కొనుక్కోవడానికి కావచ్చు, వాళ్ళకు దాదాపుగా ఒక ఐదు ఆరు నెలలు పనులు చేసుకునే అవకాశం కూడా ఉండదు. కాబట్టి వాళ్ళ కుటుంబ పోషణకు ఒక్కొక్కరికి కనీసం ఐదు లక్షలన్నా ఇవ్వాలనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మానవతా దృక్పథంతో ఏ ప్రభుత్వం వారిని ఆర్థికంగా ఆదుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, మా పార్టీ తరఫున కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి సాయిప్రసాద్ రెడ్డి గారు మేము కలిసి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. వీలైనంతకు వాళ్ళకు కూడా ఆర్థిక సాయం అందించేదానికి ప్రయత్నం మా తరఫున కూడా చేయడం జరుగుతుంది. చున్నీకి వచ్చాం. ఆదోని ఎమ్మెల్యే గారు కూడా చనిపోయిన వాళ్ళను పోయి పరామర్శించినారు. హాస్పిటల్లో ఉండే వాళ్ళని పరామర్శించి వాళ్ళకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ చేయమని కూడా ఇక్కడ డాక్టర్లకు ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కానీ, ఇక్కడ దెబ్బలు తగిలిన వాళ్ళను కనీసం పలకరించడానికి కర్నూలు కూడా రాలేదు. రెండోది, ఆయన వ్యాఖ్యలు కూడా చనిపోయి వాళ్ళు బాధలు ఉన్నటువంటి సమయంలో మీరు పశువులు తోలే దాంట్లో మీరెట్లా పోతారు అని వాళ్ళను వ్యంగ్యంగా మాట్లాడి బాధలు ఉండే వాళ్ళను ఓదార్చాల్సింది పోయి ఇంకా వ్యంగ్యంగా మాట్లాడి వాళ్ళ మనసు గాయమయ్యేలాగా మాట్లాడడం అనేది ఒక రాజకీయ నాయకునిగా, ప్రజాప్రతినిధిగా ఇది మంచి పద్ధతి కాదు. ఇటువంటివి చేసి వాళ్ళని ఇంకా బాధ పె మీరు చూడకుండా చూడడానికి పోకపోయినా వాళ్ళు బాధపడరు, కానీ పోయి వాళ్ళని బాధ పెట్టడం అనేది మంచి పద్ధతి కాదనేది ఎమ్మెల్యే గారికి కూడా హితవు పలుకుతున్నాం. భవిష్యత్తులో ఇట్లాంటివి చేయొద్దని కూడా వారికి తెలియజేస్తున్నాం.